ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పదునెనిమిదవ వచనాన్ని చదువుతున్నాను. నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. దేవుడు తన వాక్య భాగమును మన ఆరాధన కొరకు ఆశీర్వదించునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, మన జీవిత యాత్రలో ప్రభు మనకు అనుగ్రహించిన మరొక ప్రభు దినాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వాస్తవానికి ఈ క్షణంలో మనము ఆయన బల్ల చుట్టూ చేరి ఉన్నామంటే అది మనలో ఎవరి గొప్పతనం కాదు, మనకున్న భక్తి, మనకున్న ఏ ఆధిక్యతలు దీనికి కారణం కాదు. కేవలం ప్రభు తన మహాకృపచేత మనలను ఇంకా సజీవులుగా ఉంచబట్టి మనము ఈ ఆరాధనలో ఉండగలిగాం. అందును బట్టి మహిమ, ఘనత, ప్రభావాలు మన ప్రభువుకే చెల్లిద్దాం. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ సమయంలో ప్రభు మనకు ఇచ్చిన ఆజ్ఞ మేరకు నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీన్ని చేయమని ప్రభు మనకిచ్చిన ఆజ్ఞ మేరకు ఆయనను జ్ఞాపకం చేసుకునే ఈ ఆరాధనలో ఆయన మన కొరకు దిగి వచ్చి ఏమి చేశాడో ఒక ఐదు విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మన కొరకు దిగి వచ్చి ఏమి చేశాడో ఒక ఐదు విషయాలు. మొదటిది, యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగో వచనములో మనం గమనించినట్లయితే, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్య నివసించెను. ఏ వాక్యము? ఆది అందున్న వాక్యము, దేవుని యొద్ద ఉన్న వాక్యము, దేవుడై ఉన్న వాక్యము శరీరధారిగా. వాక్యముగా ఉన్నప్పుడు శరీరం లేదు. శరీరము లేని ఆయన ఆత్మ అయి ఉన్న దేవుడు మన కోసం శరీరాన్ని ధరించి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించను. ఏ కొండ మీదో నిలిచి అక్కడికి మనల్ని రమ్మనక ఆయనే మన దగ్గరకు దిగి రావడం, ఇందులో ఆయన ప్రేమ, కొలవలేని ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకుంటున్నాం. మన కొరకు రక్తమాంసాలలోకి దిగి రావడమే కాకుండా మన మధ్య నివసించను. అంటే రెండు వేల సంవత్సరాల క్రితం ఆ ప్రియ ప్రభు శరీరధారిగా ఈ భూలోకములో ముప్పై మూడున్నర సంవత్సరాలు మన మధ్య, అనగా మానవుల మధ్య నివసించిన ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకుంటున్నాం. మొదటిగా ఆయన దిగి రావడమే కాకుండా శరీరధారి అయ్యాడు. మన కోసం ఆయన చేసిన మొదటి కార్యం.
రెండోది, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం చదువుతున్నాను. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయను. మొదటిగా ఆయన శరీరము ధరించి మన మధ్య నివసించెను. రెండోది, మన కోసం ఆయన ఏమి చేశాడో, ఆయన ధనవంతుడై ఉండి దరిద్రులైన మనలను ధనవంతులుగా చేయాలని ఆయన దరిద్రుడాయను అని లేఖనాల్లో వ్రాయబడింది. నిజమే, ఆయన భూమి మీద నివసించినప్పుడు ఇజ్రాయేలీలకి మనుషులకు కూడా పన్ను ఉంటుంది. ఆయనకు ఆయన పన్ను కట్టడానికి కూడా ఆయన దగ్గర డబ్బులు లేవు. పేతురుకు చెప్పాడు, నువ్వు వెళ్ళి గాలమేయి, ఒక చేప కడుపులో ఒక షెకెం ఉంటుంది, నీకు ఒక అర షెకెం నాకు ఒక అర షెకెం కట్టమని చెప్పాడు. ఆయన సొమ్ముతో వ్యవహార వాడుకలో వ్యవహారాలు జరిగినట్టుగా ఎక్కడ దైవ గ్రంథంలో కనబడలేదు. ఆయనకు ఆయన పన్ను కట్టడానికి కూడా అంత దరిద్రంగా ఆయన ఉన్నతమైన దాన్ని ఎన్నుకోలేదు. మన కొరకు ఆయన దరిద్రుడయ్యాడు. ఎందుకయ్యాడంటే పౌలు గారు లేఖనాల్లో చెప్తున్నాడు, పాపం వలన దరిద్రతలో ఉన్న మనలను ధనవంతులుగా చేయాలని ఆయన దరిద్రుడయ్యాడు అనేది లేఖనాలు మనకి తేటగా తెలియజేస్తూ ఉన్నాయి. మొదటిగా ఆయన శరీరాన్ని ధరించి మన మధ్య నివసించాడు ఒకటి. రెండోది, ఆయన మన కోసం దరిద్రుడాయను. మూడోది, ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో, మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపినవాడై, సిలువ మరణము పొందినంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. విధేయత చూపిన ప్రియ ప్రభు, ఎందులో నిజంగా ఆయన దేవుడై ఉండి మానవుడిగా దిగిరావటమే కాకుండా పాపముల చేత అపరాధముల చేత మ చచ్చిన మనలను ఆ నిత్యరాజ్య వారసులుగా చేయడం కొరకు ఆయన దేవుడై ఉండి సిలువ మరణము పొందునంతగా విధేయత చూపాడు. ఆయన ప్రతి అడుగు సిలువ మరణం పొందడానికే ఆయన ప్రతి అడుగు ముందుకు వేశాయి. మూడు విషయాలు చూసాం. మన కోసం ఆయన ఎంత తగ్గించుకున్నాడు. ఒకటి శరీరధారి అయ్యాడు, రెండోది దరిద్రుడయ్యాడు, మూడోది సిలువ మరణం పొందినంతగా విధేయత చూపాడు. మూడు. నాలుగోది చూడండి, ఇది చాలా తీవ్రమైన విషయం. రెండో కొరింథీ పత్రిక ఐదు ఇరవై ఒకటిలో ఇది చాలా చాలా తీవ్రమైన విషయం. ఇది రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. ఈ పదం నిజంగా చాలా జాగ్రత్తగా ఆత్మదేవుడు ఈ విషయాన్ని రాయించాడు. పాపి పాపిగా నిలబడలేదు, పాపముగా చేయబడింది. నిజంగా ఈ మానవుడు దేవుని మహిమను పోగొట్టుకున్నప్పుడు ఈ మానవునికి పోగొట్టుకున్న మహిమను తిరిగి ఇవ్వడానికి ఒక సంపూర్ణమైన పరిశుద్ధుడు, సంపూర్ణమైన పరిశుద్ధత కలిగిన ఒక మాదిరి కలిగిన మానవుడుగా ఆయన పాపి పక్షాన పాపి స్థానములో పాపముగా చేయబడ్డాడు. ఇది ఆ సిలువలో ఆయన పాపముగా చేయబడిన దృశ్యం నీ కోసం నా కోసం ఆయన తగ్గింపును తెలియజేస్తూ ఉంది. ఎన్ని చూసాం? నాలుగు చూసాం. ఒకటి శరీరధారి అయ్యాడు మన కోసం, రెండోది దరిద్రుడయ్యాడు మన కోసం, మూడోది విధేయత చూపాడు మన కోసం, నాలుగోది పాపముగా చేయబడ్డాడు. ఐదోది ప్రకటన గ్రంథం ఒకటి పద్దెనిమిది మనం చదివాం కదా, ఆయన చనిపోయాడు. ఎవరి కోసం చనిపోయాడు? ఎందుకోసం చనిపోయాడు? ఆయన చనిపోయాను అని రాయబడింది. ప్రకటన గ్రంథం ఒకటి పద్దెనిమిది మనం చదువుతున్నప్పుడు, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని, ఈ మాట చూడండి, మృతుడనైతిని గాని యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మృతుడనైతిని గాని, ఎందుకు మృతుడయ్యాడు? హెబ్రీ పత్రిక రెండు తొమ్మిదిలో ఈ విషయాన్ని కొంచెం పౌలు గారు క్లియర్గా చెప్పారు. హెబ్రీ పత్రిక రెండు తొమ్మిది చదువుతున్నాను. దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించున్నట్లు అని సంకేసి కింద ఫుట్ నోట్లో చెప్పారు. ఏమన్నారు? మరణము రుచి చూచాడు. రుచి చూడటమే. అపోస్తుల కార్యాల గ్రంథం మూడో అధ్యాయంలో మరణము ఆయనను బంధించుట అసాధ్యము అన్నాడు. మరణం ఆయన్ని బంధించలేదు, మరణం ఆయన్ని అసలు సమీపించలేదు. జనన మరణాలపై సర్వాధికారము కలిగిన ఆయన స్వయంగా యోహాను సువార్త పదో అధ్యాయం పద్దెనిమిదిలో చెప్పారు, నాకు నేనుగా నా ప్రాణము పెట్టుచున్నాను, పెట్టుటకును తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు అన్నాడు. కానీ మరణము ఆయనను బంధించడం అసాధ్యమైన వాడు మరి ఎందుకు మరణించాడంటే, నిన్ను నన్ను మరణములో నుండి జీవములోనికి దాటించడానికి ఆయన మన మరణాన్ని రుచి చూచాడు. మన మరణాన్ని ఆయన రుచి చూడకపోతే మరణము మనము మరణములోనే ఉంటాము, మరణములో నుండి జీవములోనికి దాటలేము.
అందుకే ఆయన మరణాన్ని రుచి చూచాడు నీ కొరకు నా కొరకు. ఆయన మరణాన్ని రుచి చూడబట్టి ఈరోజు మనం ఆ ప్రియ ప్రభువునే రుచి చూస్తా ఉన్నాం. ఆయన రక్త మాంసాల్లో పాలి భాగస్థులమయ్యాం. ఈ భాగ్యము ఆయన చేసిన కార్యాన్ని బట్టే మనకి దొరికింది ప్రియ సోదరి సోదరులారా. ఇప్పటి వరకు ఆయన మన కోసం ఎంత తగ్గిపోయాడో ఐదు విషయాలు చూసాం. కానీ ఆయన తగ్గిపోయినవాడు కాదు. ఆయన ఔన్నత్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి ఆరాధనలో. మనకున్న సమయంలోనే ఐదు విషయాలు ఆయన ఔన్నత్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. చూడండి, ఆయన ఔన్నత్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కొలసీలోకి రాసిన పత్రిక, కొలసీ పత్రిక ఒకటి పదిహేను చూడండి ఏమని రాయబడిందో. కొలసీ పత్రిక ఒకటి పదిహేను నేను చదువుతున్నాను. ఆయన అదృశ్య అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఆయన ఎవరంట? మన కోసం తగ్గించుకున్న విషయాలు ఎక్కువగా మనం స్తుతుల్లో ఎక్కువసార్లు చెప్తాం, కానీ ఆయన ఔన్నత్యాన్ని మనం ఎక్కువగా మనం జ్ఞాపకం చేసుకొని స్తుతులు చెల్లించాలి. ఆయన ఔన్నత్యం, సర్వ సృష్టికి ఆయన విశ్వ సృష్టికర్త. ఈ సర్వ సృష్టికి ఆది సంభూతుడంటే ఆయన మనం కళ్ళతో చూసే ప్రతిదీ ఆయన ద్వారా సృష్టించబడిందే కానీ ఆయన సృష్టించబడ్డవాడు కాడు. సర్వ సృష్టికి ఆది సంభూతుడంటే ఈ సర్వ సృష్టి కన్నా ముందున్నవాడు. ఆయన ఆది అంతం ఇంత అని చెప్పలేం, అది అనంతమైంది. మన ఊహకు కానీ మన జ్ఞానానికి అందనిది ఆయన ఆది సంభూతత్వము అనేది. ఇక్కడ అదే చెప్పాడు కొలసీ పత్రికలో, సర్వ సృష్టికి ఆది సంభూతుడు, ఆయనను మనం ఆరాధిస్తున్నాం. ఎంత గొప్ప భాగ్యం మంది. రెండో మాట చూడండి, హెబ్రీ పత్రిక ఒకటి ఆరులో చెప్పబడిన మాట గమనిద్దాం. ఆయన ఔన్నత్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనంలో మనం గమనిస్తే ఏమనున్నది? మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతుని మరలా రప్పించినప్పుడు అన్నాడు. సర్వ సృష్టికి ఆది సంభూతుడైన ఆయన, ఆ ఆది సంభూతుడు నీ కొరకు నా కొరకు భూలోకానికి దిగి వచ్చాడు అని ఇక్కడ పౌలు గారి ద్వారా వ్రాయబడింది. ప్రియులారా, ఆది సంభూతుడే గాని మన కొరకు ఆ ఆది సంభూతుడు దిగి వచ్చాడు. ఈ భాగంలో మనం చూస్తే దేవదూతలు దేవుని చేత సృజించబడిన వారేగా, దేవదూతలు దేవుని చేత సృజింపబడ్డవారే కానీ ఆయన కుమారుడుగా దిగి వస్తే దేవదూతలు కూడా కుమారునికి సాగిలపడి నమస్కారం చేస్తున్నారు. దేవదూతలు కూడా ఆయన ముందు సాగిలపడ్డారు. దేవదూతలే కాదు, తండ్రి అయిన దేవుడే ఆయనని ఇక్కడ ఏమని పలుకుతున్నాడో చూడండి. తండ్రి అయిన దేవుడే ఇక్కడ పలికిన మాట ఈ మొదటి అధ్యాయంలోనే ఎనిమిదవ వచనం ఆఖరి భాగంలో ఏమన్నాడు? ఎనిమిది చదువుతున్నాను చూడండి. అగ్ని జ్వాలలుగా చేసుకునివాడు అని తన దూతలను గూర్చి చెప్తున్నాడు, కానీ తన కుమారుని గూర్చి అయితే దేవాని సింహాసనము నిరంతరము నిలుచున్నది. తండ్రి అయిన దేవుడే కుమారుని గూర్చి దేవా దేవా అని సంబోధిస్తున్నాడు. ఎవరా దేవా అని? ఆయన ఆది సంభూతుడైన మన ప్రియ ప్రభువు. సర్వ సృష్టికి ఆది సంభూతుడే దిగి వచ్చాడు. దిగి వచ్చుటలో కూడా ఆయన ఆది సంభూతుడిగా దిగి వచ్చాడు. దిగి వచ్చిన వారు ఎవరు లేరు, ఆయనే దిగి వచ్చాడు. మూడోది చూద్దాం. రోమాపత్రిక ఎనిమిది ఇరవై తొమ్మిది గమనించండి. రోమాపత్రిక ఎనిమిది ఇరవై తొమ్మిది మనం గమనించినట్లయితే ఇందులో కూడా ఆయన ప్రముఖుడే. రోమాపత్రిక ఎనిమిది ఇరవై తొమ్మిది చదువుతున్నాను. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు, అనేక కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడు అన్న జ్యేష్ఠుడు, ఆయన కనిష్ఠుడు కాదు, కుమారులలో జ్యేష్ఠుడు. మొదట ఆయన కుమారుడు. ఆయన బాప్తీసం తీసుకుని ఒడ్డుకొస్తున్నప్పుడు తండ్రి అయిన దేవుడే ఆకాశము నుండి తన స్వరాన్ని ఈయన నా ప్రియ కుమారుడు అని తండ్రి అయిన దేవుని స్వరం ఆకాశము నుండి పలుకగా అక్కడున్నవారు ఆనాడు విన్నారు. ఆ ఘటన వ్రాయించబడి మనం నేటికి చదువుకుంటున్నాం. ఆకాశము నుండి ఈయన నా ప్రియ కుమారుడు అని చెప్పబడిన మాట, విన్న మాట, అది రాయబడింది, మనం నేడు చదువుకుంటామన్నాం. నిజంగా ఆయన కుమారులలో జ్యేష్ఠుడు, ఇది కూడా ఆది సంభూతుడే. మూడు చూసాం. నాలుగో చూడండి, కొలస్సీ పత్రిక ఒకటి పద్దెనిమిది చూడండి. కొలస్సీ పత్రిక ఒకటి పద్దెనిమిదిలో మనం గమనించినట్లయితే ఆయన ఎంత ఉన్నతుడో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ లోకంలో యూదులున్నారు, అన్యులున్నారు, మూడోది ప్రపంచంలో సంఘము ఉన్నది. ఈ లోకాన్ని డివైడ్లుగా భాగాలు చేస్తే ఈ మూడే భాగాలు, ఒకటి యూదులు, రెండు అన్యులు, మూడోది సంఘం. ప్రపంచంలో సంఘము ఆయన సొత్తైన సంఘము, ఆయన ఇల్లు. ఈ సంఘములో కూడా ఆయన ప్రముఖుడు. ఒకటి పద్దెనిమిది చదువుతున్నాను, కొలసీలకు రాసిన పత్రిక ఒకటి పద్దెనిమిది. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యత కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను. లేచుటలో ఆది సంభూతుడు అంటే మరణాన్ని జయించి లేచిన వారిలో ఆది సంభూతుడు అంటే ఆయనే మొట్టమొదటివాడు. తనకు తానుగా మరణాన్ని జయించి లేచినవాడు ఆయన.
యాయీరు కుమార్తెను, పాడి మీద విధవరాలి కుమారుణ్ణి ఆయన బ్రతికిస్తే లేగిశారు తప్ప వారికి వారు లేవలేదు. కానీ ఇక్కడ ఆయనకు ఆయన లేచుటలో కూడా ఆయన ఆది సంభూతుడు అండి. ఆయన కంటే ముందు ఎవరు లేరు, అన్నిటిలో ఆయనే ఆది సంభూతు సంభూతుడు. ఇక్కడ ఒక మాట పద్దెనిమిదిలో సంఘము అను శరీరములో శరీరానికి ఆయన శిరస్సు, అంతేకాకుండా సంఘానికి ఆయనే అన్నిటిలో ప్రాముఖ్యత గలవాడు, అంటే ఆది సంభూతుడు అని సంఘానికి. ఎంత అద్భుతమైన ప్రియ ప్రభు మనకు దొరికాడో చూడండి. మనం ఆరాధించే ఆ ప్రియ ప్రభు ఎంత గొప్పవాడు, ఎంత ఉన్నతమైన వాడు చూడండి. మన ఆరాధనలో మన మధ్యలో ఉండి మన ఆరాధన స్వీకరించబోతా ఉన్నారు. మరొక మాట మనం చివరగా చదువుకున్నాం. ప్రకటన గ్రంథం ఒకటి ఐదులో కూడా ఈ మాట మనం గమనిస్తాం. ఆయన మనకై దిగి వచ్చి ఏమి చేశాడో ఐదు చూసాం. ఆయన ఉన్నతుడుగా ఆది సంభూతుడుగా ఐదు విషయాలు చూస్తున్నాం. అందులో నాలుగు చూసాం. ఐదో మాట ప్రకటన ఒకటి ఐదు కదా, ఏమన్నాడు? నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. మృతులలో నుండి లేచినవాడు అని అన్నాడు. ఇక్కడ నమ్మకమైన సాక్షి మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు అన్నాడు. మృతులలో నుండి లేచిన ఆది సంభూతు, మృతుల్లో నుండి లేచిన ఆది సంభూతుడు. ఈ ఆధిక్యత మనకు కూడా ఉందా లేదా? రేపు ఆయన వచ్చినప్పుడు ఆయనలో ఉన్నవారందరూ లేస్తారా లేవరా? ఖచ్చితంగా లేస్తారు. బ్రతికున్న మనం కూడా మార్పు చెంది వెళతాం. ఆయనలో ఉండి మృతులైన వారు కూడా లేస్తారు. కానీ ఎవరు లేచినా మొదటగా లేచిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయన ద్వారా, ఆయన దిగువచ్చుట ద్వారా మనకు కలిగిన ఎంతో గొప్ప ధన్యతలు జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. కానీ మన కోసం దిగివచ్చిన ప్రియ ప్రభు ఎంత గొప్పవాడు, ఆయన్ని ఆది సంభూతుడుగా మనం లేఖనాల ద్వారా చూడడానికి ప్రభు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ నేను ముగిస్తున్నాను. దేవుడు తన వాక్య భాగమును మన ఆరాధన కొరకు దీవించునుగాక. ఆరాధనలో ముందుకు సాగిపోదాం.